ఏది తెలియదు, ఏది పెట్టుకుంటారు మన తెలియదు.
ఇసుకలో ఆడుతుర్రు ఏంటి? జారుడు బండ ఇదేంటి?
ఇదేమో కూడా జారుబండ. ఇది పెద్ద, ఇంకా పెద్ద జారుబండ, ఇది కొంచెం పెద్ద జారుబండ, ఇది చిన్న జారుబండ వేయాలి.
ఏంటి మిట్ట అది?
గోడ.
గోడనా? ఎందుకు?
ఎవరన్నా దొంగలు వస్తే
స్కూల్ ఏది అసలు?
స్కూల్ ఆడలాడే అవుతుంది. ఈడ కాదు, ఈ ఎడ్జ్లా చేసాం.
ఇక్కడ
స్కూలా?
జారుబండ పెద్ద జారుబండ అయితే అయిపోయింది. ఇప్పుడు చిన్న జారుబండ. ఈడ కూడా జారుబండ వస్తుంది. ఏ వాటర్ స్లైడ్ ఇట్లా కానీ ఇట్లా జారుతారు.
అదేంటిది?
చిన్న జారుబండ.
ఇసుక.
ఇది కూడా గోడనే, కొసపొండి కట్టిన.
కొత్తగా కట్టిన ఎడ్జిలా. అదేంటిదిరా, ట్రాకా? రోడ్డా అది?
కాదు, వాటర్ ఫాల్. Water falls ఇట్లా వండర్స్ చేస్తున్నాం, వండర్.
వండర్లా వాటర్ ఫాల్సా?
ఇదంతా స్లైడ్, స్లైడ్ ఇది.
అదేంటిదమ్మా?
దారి ఇలా రానికి జార్బండ. నువ్వు ఏ పాప స్కూల్ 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 కాదు, వండర్. వండర్లా.
స్కూల్ నుంచి వండర్లాకి వచ్చిర్రు.
స్కూల్ కాదు, ఇప్పుడు వండర్ వండర్ చేస్తాం.
ఏంటది?
గోడ, గోడలో జారబండ, జారబండ పెద్దది.
గోడ, వాటర్ ఫాల్స్.
అట్లా అనకు, అట్లానే ఉంచు. నువ్వు ఇంకో పని చెప్పు. ఇంకోటి అండర్ పాస్ అక్కడ చూద్దాం.
తర్వాత మంచిగా చేతులు కడుక్కోవాలి.
అది వెడల్పు.
వెడల్పొద్దు. మీరేమంటే నాకు లేదు. కొంచెం ఇట్లాను. అబ్బా, బస్ వచ్చింది. బస్తా
ఇటు వచ్చింది.
బా, ఇది ఎంత లేదు మట్టి.
మస్తు అడిగింది.
వచ్చింది. కొంచెం ఇక్కడ పోతా.
వస్తలేదు,
వస్తుంది.
మెల్లగా కూలిపోతుంది.
ఏం కూలిపో,
కూలిపోవాలి.
ఎంత దూరం చేసినామో కదా. ఇది మాత్రమే వెళ్తలేదు. వెళ్తా చూడు, ఎంత చేసినా నువ్వు? అమ్మో, ఇంకా ఉందా? వస్తుంది. నువ్వు కొడతావా?
ఎట్లయితే కూలిపోతాను.
కొంచెం జరగాలి,
దగ్గరకు వచ్చింది.
కొంచెం జరిగితే
వచ్చింది వచ్చింది. హోల్ అయింది, హోల్ అయింది, అయ్యింది.
వచ్చిందా?
ఇళ్ళకెళ్ళి చూపిద్దా.
వచ్చింది. ఇంకా కొంచెం
ఇలా బస్తుంది, ఎట్లా తోవాలి?
చల్ల జరగాలి, కొంచెం జరగాలి, మళ్ళీ పోతుంది, మళ్ళీ పోతుంది.
ఇది పైకి లేపితే మళ్ళీ ఎట్లకెళ్ళి తీసుకొస్తున్నాం? గిడ తవ్వుతుంటే
ఇట్లా ఒక షేప్లో తీసుకొస్తున్నా, ఒక షేప్లో తీసుకొస్తున్నావా? మరి స్విమ్మింగ్ పూల్ ఏది?
స్విమ్మింగ్ పూల్
జార్బండి ఉంది అని పూల్ ఏది మరి?
ఏం చేయాలా? స్విమ్మింగ్ పూల్ అదే స్విమ్మింగ్ పూల్, ఇంకా పెద్ద
స్విమ్మింగ్ పూల్ అయితే గిట్లా కూడా పోతారా?
చైనా వాళ్ళు లెక్క కడుతుండు మిట్టు, చైనా వాళ్ళు కట్టినట్టు కడుతుండు.
ఈడ చేద్దాం దా స్విమ్మింగ్ పూల్. ఈ రౌండ్
అది రౌండ్ గంత చిన్న ఉంటుంది. అంత పెద్ద జారుబండ పెట్టి గంత చిన్న స్విమ్మింగ్ పూల్ పెడతారా చెప్పు?
పెద్ద స్విమ్మింగ్ పూల్.
ఇదంతా అదేనా? ఆ జారుబండ చిన్న ఉంది కదా మరి.
జారబండ నుంచి వస్తుంది అది.
ఇంకా వస్తుందా? కొడుద్దామా రేపు?
జారబండ అంటే ఈ రెండు జారబండలు. ఇంకా అవి చిన్నపిల్లలు ఆడుకొని.
అయ్యా
ఏం చేస్తున్నా? తవ్వుతున్నా. ఆ వాడ లైన్ పెట్టినా కూర కొడుతున్నావు నువ్వు.
లైన్ ఉంది చూసిన.
ఎందుకు ఇవన్నీ చేతులు ఎత్తన పడుతుంది. అయ్యో, నా చేతులు
కొంచెం.
ఇదేంటి?
Swimming pool. మళ్ళీ ఎంత పెద్దనో ఉంది కానీ ఒక క్వశ్చన్ నాకు.
ఓన్లీ పెద్దవాళ్ళకి.
అమ్మ బంకమట్టి.
ఏది?
ఒకసారి నాకు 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 బంకమట్టి.
డాడీ బంకమట్టి చాలు.
మస్తు ఉంది ఈడ.
బంకమట్టితో తయారు చేయరు ఏమన్నా.
ఓ మొత్తం బంకమట్టే. ఇగో ఈడ బంక తయారు చేయొచ్చు దాంతో.
ఇగో ఇల్లుంది.
ఏ గిల్లు ఎందుకు ఎత్తున్నాం మళ్ళీ?
అయ్యో ఓ.
అరే కష్టం చేసిందంతా ఏమంటుంటా.
అమ్మ కాలు జారింది. ఆంటీ ఆంటీ ఏమైంది నీకు? ఇది వచ్చేగా బంకమట్టి.
పల్లె పల్లె కావాలి పల్లె అన్న కావాలని పల్లె. లడ్డు కావాలా నానా?
లడ్డు కావాలా నాయన?
అరే మిట్టు గిల్ల పోతుంది. అరే గిట్టు రావాలి కానీ గట్ల అట్లనే
బాబాయ్ లడ్డు కావాలా?
లడ్డు తినాలి, నువ్వే తిను.
ఏ గిట్టు పక్కకు పట్టుకుంటుంది.
ఏ ఇసుక ఖరాబ్ చేయకురి.
మళ్ళీ వేస్తాం. వాన పడినా ఇదంతా జార్బండ ఇట్లా వస్తుంది.
తీసుకో. ఎందుకు ఏం చేస్తావు?
తీయ అప్పుడు చేస్తా, ఇదంతా పెడతా చాలు.
ఏం చేస్తావు? దాని ఓహో అట్లానా? అవుపియనిక స్విమ్మింగ్ పూల్ పట్టుకో పడు.
ఇంకా కొంచెం లోతే వస్తావు నువ్వు, ఇట్లా ఇట్లా అన్ను.
నా మీద పడేస్తావు.
సరే సరే,
నువ్వు కూడు బాబు సరేనా? మిట్టు వెనక రాకుదేరా ప్లీజ్.
నేను
ఇక్కడ స్విమ్మింగ్ పూల్ చేస్తున్నాం.
నేను జార్బండ కడుతున్నా, నాకు కూడా కావాలి ప్లేస్. ఇంకా
ఈడ దొరికింది, ఈడ దొరికింది. ఓ
బాగానే వస్తుంది బంకమట్టి కదా. అగ్గో
గడ్డ.
స్విమ్మింగ్ పూల్ వేయి.
అరే స్విమ్మింగ్ పూల్ ఏమంటున్నావు?
అన్న పడేసిండు.
స్విమ్మింగ్ పూల్ ఎందుకు? మంచిగా ఉంటుంది. సాల్తీ సాల్తీ
ఇక్కడ ఎట్లా మళ్ళీ ఈ మొత్తం గుడిపేయాలి నేను.
అందులోకెళ్ళి వాటర్ వస్తాయి.
ఎలా? అరే కొట్ట మళ్ళీ ఈ జాతర ఎలా పోతారు చక్కగా మళ్ళీ
అందులోకి వెళ్ళి ఇట్లా అని వాటర్ ఇట్లా వస్తాయి.
అక్కడ తీసుకురావచ్చుగా.
ఇట్లా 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 అంతమంది జాడాలంటే కష్టం మనిషి.
చుట్టూ తిప్పేటట్టుండు. మన ఇంకా చుట్టూ తిప్పుతారేంది? సాది అక్క
అటు కావాలి ఎక్కువనే అవుతుంది, తక్కువ ఏమైతలేదుగా.
చెప్తే ముందేగా చెప్పాలి. ఇంత పెద్ద జార్బండ ఎవరు జాడిండు?
స్విమ్మింగ్ పూల్ అది
ఏంటి?
ఓ గడ్డ, ఓ
ఓహో వావ్,
తయారు చేయరు, గణేష్ని తయారు చేయరు.
బంకమట్టి. ఇరుగుతలే.
గిడే అక్క గిడే.
నుంచి తీసుకురామంటుంది ఇప్పుడు. వినాయకుని తయారు చేయాలంటే మట్టి దొరికితే చక్క బంక మట్టి దొరుకుతుంది.
మంచిగా చేయొచ్చు కదా.
అప్పుడు గణేష్ పండుగ రోజు
ఇళ్ళ బంకమట్టి దేవులాడాలి.
గట్టిగా తొవ్వి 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 పెడదాం.
సాతి అక్క ఇంకెంత ఏం వస్తుంది ఇగో.
ఇక్కడ కూడా ఉంది బంకమట్టి.
ఇయ్యవా ఇయ్యవా.
ఇక చిన్న చిన్న ఉన్నాయి. అప్పలా వేసిన.
చాలు.
నేనేం తీసలేను, పక్కకంటున్నాను. అప్పలా వేసి ఇక
స్నానం రేపు పొద్దుగాల చేసేసి తమ్ముడు నాకాలే వాడుతున్నాయి ఇది చేయాలంటే.
రొట్టె పీట వేద్దామా? ఇది నువ్వు నాకు.
అమ్మో.